గ్లోబల్ ఫినాన్స్ ప్రపంచాన్ని చాలా కాలంగా ఒకే ఒక్క రాజు ఏల్తున్నాడు. అదే అమెరికన్ డాలర్. అంతర్జాతీయ వాణిజ్యమైనా, దేశాల దగ్గరుండే ఫారెన్ రిజర్వ్స్ అయినా ఎక్కడ చూసినా డాలర్దే హవా. కానీ ఇప్పుడు సీన్ మారుతున్నట్టు కనిపిస్తోంది. మరి ఆ కిరీటానికేమైనా ప్రమాదం వచ్చిందా? ఈ మొత్తం కథ ఏంటో ఈరోజు వివరంగా చూద్దాం. సో అందరి మెదళ్లల్లో ఉన్న అసలైన ప్రశ్న ఇదే: అమెరికా డాలర్ ఆధిపత్యం నిజంగా ముగిసిపోతోందా? ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఇప్పుడు ఇదే ప్రశ్న అడుగుతున్నాయి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు, గ్లోబల్ పవర్ బ్యాలెన్స్లోనే ఒక పెద్ద మార్పుకు సంకేతం కావచ్చు. ఆ ప్రశ్నకు జవాబు తెలియాలంటే ముందు మనం డాలర్ కిరీటంలో ఈ పగుళ్ళు అసలు ఎలా మొదలయ్యాయో, ఎందుకు మొదలయ్యాయో అర్థం చేసుకోవాలి. సరే, ఈ మార్పు వెనక ఉన్న అసలు కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. మనం ఇక్కడ మాట్లాడుకుంటున్న కీవర్డ్ డీ-డాలరైజేషన్. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచ వాణిజ్యంలో, ఫైనాన్స్లో, దేశాల ఫారెన్ రిజర్వ్స్లో డాలర్ వాడకాన్ని తగ్గించడమే డీ-డాలరైజేషన్. దేశాలు డాలర్ మీద ఆధారపడటం తగ్గించి వేరే కరెన్సీలు, బంగారం లేదా ఇతర రీజనల్ కరెన్సీలను వాడటం మొదలుపెడతాయన్నమాట. నిజానికి ఈ ప్రాసెస్ చాలా కాలంగా నడుస్తున్నా కొన్ని రీసెంట్ సంఘటనలు దీన్ని రాకెట్ వేగంతో ముందుకు తీసుకెళ్లాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ మీద రష్యా దాడి తర్వాత అమెరికా, దాని మిత్రదేశాలు రష్యా మీద కఠినమైన ఆర్థిక ఆంక్షలు పెట్టాయి కదా. ఇది చాలా దేశాలకు ఒక రకమైన వేకప్ కాల్ లాంటిది. బ్రిక్స్ దేశాలు ప్రత్యామ్నాయాల కోసం వెతకడం, ఇండియా రూపాయిలో ట్రేడ్ చేయడానికి ప్రయత్నించడం, ఇవన్నీ ఈ మార్పుకు సంకేతాలే. సో దేశాలు కేవలం ఆందోళన పడటంతో ఆగిపోలేదు, అవి యాక్షన్లోకి దిగాయి. డాలర్కు వ్యతిరేకంగా ఈ గ్లోబల్ మూమెంట్ ఎందుకంత బలంగా తయారైందో, దాని వెనుకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అసలు పాయింట్ ఏంటంటే, దేశాలు ఎందుకు డాలర్ నుంచి బయటపడాలని చూస్తున్నాయి? దీని వెనుక ఒక్క కారణం కాదు, చాలా ఆర్థిక, రాజకీయ ఇంకా వ్యూహాత్మక కారణాలున్నాయి. అవన్నీ కలిసే ఈ మార్పును ముందుకు నడిపిస్తున్నాయి. ఇక మెయిన్ రీజన్స్లోకి వెళ్తే, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, అమెరికా తన ఫారెన్ పాలసీ కోసం డాలర్ను ఒక వెపన్లాగా వాడుతోంది. శాంక్షన్స్ పెట్టి ఏ దేశ ఆర్థిక వ్యవస్థనైనా దెబ్బతీయగలదు. ఈ పవర్ చాలా దేశాలకు ఒక పెద్ద టెన్షన్. దీనికి తోడు ఆర్థిక స్వాతంత్ర్యం కావాలనే కోరిక, తమ రిజర్వ్స్ను ఒకే చోట పెట్టకుండా డైవర్సిఫై చేసుకోవడం, ఇంకా చైనా, ఇండియా లాంటి కొత్త ఎకనామిక్ పవర్స్ రైజ్ అవ్వడం, ఇవన్నీ కీలక పాత్ర పోషిస్తున్నాయి. కేవలం ఆలోచనలతో ఆగట్లేదు, దేశాలు చాలా యాక్టివ్గా స్టెప్స్ తీసుకుంటున్నాయి. లోకల్ కరెన్సీలలో ట్రేడ్ చేసుకోవడం, స్విఫ్ట్ లాంటి వెస్ట్రన్ పేమెంట్ సిస్టమ్స్కు ఆల్టర్నేటివ్స్ బిల్డ్ చేయడం, ఇంకా వాళ్ల ఫారెన్ రిజర్వ్స్లో డాలర్ షేర్ తగ్గించి గోల్డ్, యూరో, యువాన్ లాంటి వాటిని పెంచుకోవడం, ఇలాంటి స్ట్రాటజీలను ఫాలో అవుతున్నాయి.
అయితే ఈ కథలో ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఒకవైపు కొన్ని దేశాలు డాలర్ నుంచి దూరంగా వెళ్తుంటే, మరోవైపు ఎల్ సాల్వడోర్, ఈక్వెడోర్ లాంటి కొన్ని దేశాలు మాత్రం తమ ఎకానమీలను కాపాడుకోవడానికి, ముఖ్యంగా హైపర్ ఇన్ఫ్లేషన్ను కంట్రోల్ చేయడానికి ఏకంగా అమెరికన్ డాలర్నే తమ అఫీషియల్ కరెన్సీగా చేసుకుంటున్నాయి. దీన్నే డాలరైజేషన్ అంటారు. అంటే ఈ విషయంలో ప్రపంచం మొత్తం ఒకే దారిలో వెళ్లట్లేదన్నమాట. మరి ఈ గ్లోబల్ చెస్ గేమ్లో మన ఇండియా స్టాండ్ ఏంటి? మనం డాలర్కి అగేన్స్ట్గా ఉన్నామా లేక సపోర్ట్ చేస్తున్నామా? ఇక్కడ కథ కొంచెం డిఫరెంట్. ఇండియా ఫాలో అవుతున్న మిడిల్ పాత్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ శక్తికాంతా దాస్ మాటల్లోనే ఇండియా అఫీషియల్ స్టాండ్ చాలా క్లియర్గా తెలుస్తుంది. ఆయనేమన్నారంటే, ఇండియాకి డీ-డాలరైజేషన్ చేసే ప్లాన్స్ ఏమీ లేవు, అది మా లక్ష్యం అస్సలు కాదు అని చాలా స్పష్టంగా చెప్పారు. మరి అలాంటప్పుడు ఇండియా ఏం చేస్తుంది? ఇక్కడే అసలు విషయం ఉంది. ప్రపంచమంతా డీ-డాలరైజేషన్ అంటుంటే ఇండియా మాత్రం డీ-రిస్కింగ్ అనే స్ట్రాటజీని ఫాలో అవుతోంది. అంటే డాలర్ని పూర్తిగా పక్కన పెట్టేయడం కాదు, కానీ ఏ ఒక్క కరెన్సీ మీద మరీ ఎక్కువగా ఆధారపడటం వల్ల వచ్చే రిస్క్ను తగ్గించుకోవడం. కరెన్సీ వాల్యూస్లో తేడాలు, పొలిటికల్ టెన్షన్స్ లాంటి వాటి నుంచి మన ట్రేడ్ను సేఫ్ గార్డ్ చేసుకోవడమే దీని మెయిన్ టార్గెట్. ఈ డీ రిస్కింగ్ ప్లాన్ను అమలు చేయడానికి ఇండియా చాలా పనులు చేస్తోంది. మన రూపాయిని ఒక ఇంటర్నేషనల్ కరెన్సీగా ప్రమోట్ చేయడం, ఇప్పటికే పద్దెనిమిది దేశాలతో స్పెషల్ రూపాయి వోస్ట్రో అకౌంట్స్ ద్వారా రూపాయల్లోనే ట్రేడ్ చేయడం, ఇంకా ఫ్యూచర్ ట్రేడ్ కోసం డిజిటల్ రూపాయిని డెవలప్ చేయడం, ఇవన్నీ అందులో భాగమే. థియరీ బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా ఈ ప్లాన్స్ ఎంతవరకు వర్కౌట్ అవుతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఇండియా రష్యా ట్రేడ్ రిలేషన్స్ను ఒక కేస్ స్టడీగా చూడాలి. ఎందుకంటే ఇక్కడే అసలు ఛాలెంజెస్ బయటపడుతున్నాయి. ఈ చార్ట్ చూస్తే సమస్య ఎంత పెద్దదో క్లియర్గా అర్థమవుతోంది. మనం రష్యా నుంచి ముఖ్యంగా ఆయిల్ లాంటివి భారీగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. కానీ మనం రష్యాకు చేసే ఎక్స్పోర్ట్స్ మాత్రం చాలా చాలా తక్కువ. దీనివల్ల ట్రేడ్లో ఒక పెద్ద గ్యాప్ వచ్చేసింది. దీనివల్ల ఏమవుతోందంటే, ట్రేడ్ రూపాయలలో జరిగినప్పుడు రష్యా దగ్గర కొన్ని బిలియన్ల భారత రూపాయలు పోగుపడిపోతున్నాయి. కానీ మన దగ్గర్నుంచి కొనేందుకు వాళ్లకు పెద్దగా ఏమీ లేకపోవడంతో ఆ రూపాయలను ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. దీంతో రూపాయి సెటిల్మెంట్ ప్రాసెస్ చాలా స్లో అయిపోయింది. ఇది మనం ఫేస్ చేస్తున్న ఒక పెద్ద ప్రాక్టికల్ ఛాలెంజ్. ఇండియా ఫేస్ చేస్తున్న ఈ ఛాలెంజ్ ఒక పెద్ద గ్లోబల్ పిక్చర్ని మన ముందుంచుతోంది. ఈ డీ-డాలరైజేషన్ జర్నీ ప్రపంచాన్ని ఒక బ్యాలెన్స్డ్ ఫ్యూచర్ వైపు తీసుకెళ్తుందా, లేక ముక్కలు ముక్కలుగా విడగొడుతుందా? దీనివల్ల వచ్చే పరిణామాలేంటో ఇప్పుడు చూద్దాం.
దీనికి రెండు వైపులా వాదనలు ఉన్నాయి. పాజిటివ్ సైడ్ చూస్తే దేశాలకు పొలిటికల్ రిస్క్ తగ్గుతుంది, ఆర్థికంగా మరింత స్వాతంత్ర్యం వస్తుంది. కానీ నెగటివ్ సైడ్ చూస్తే ఇది గ్లోబల్ మార్కెట్లలో ఇన్స్టెబిలిటీకి దారితీయవచ్చు. ప్రపంచం కొన్ని కరెన్సీ బ్లాక్స్గా విడిపోయే ప్రమాదముంది. అప్పుడు ఇంటర్నేషనల్ ట్రేడ్ చాలా కాంప్లికేటెడ్ అయిపోతుంది. ఈ పొలిటికల్ టెన్షన్స్ ఎంత సీరియస్గా ఉన్నాయో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఒకవేళ బ్రిక్స్ దేశాలు కలిసి డాలర్ను ఛాలెంజ్ చేస్తూ ఒక కామన్ కరెన్సీని క్రియేట్ చేస్తే, వాళ్ల మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తామని ఒక మాజీ యుఎస్ ప్రెసిడెంట్ వార్నింగ్ ఇచ్చారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అమెరికా ఈ మార్పును ఎంత సీరియస్గా తీసుకుంటుందో. సో ఫైనల్గా మనం ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆగిపోతాం. డాలర్ ఆధిపత్యం తగ్గడమనేది ప్రపంచాన్ని ఒక బ్యాలెన్స్డ్ మల్టీ కరెన్సీ సిస్టమ్ వైపు తీసుకెళ్తుందా, లేక దేశాల మధ్య గొడవలు పెంచి గ్లోబల్ ఎకానమీని గందరగోళంలోకి, విచ్ఛిన్నంలోకి నెట్టేస్తుందా? భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కాలమే నిర్ణయించాలి.